Hi friends, welcome back to our channel. ఇవాళ మన వీడియోలో ఏం చేయబోతున్నామంటే ఇస్కాన్ టెంపుల్లో కిచిడి ఎంత టేస్టీగా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. అది మనం ఇవాళ చేయబోతున్నాం. ఎన్నో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఎంతో బాగా చేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటని చూద్దాం రండి. ఒక గ్లాస్ రైస్, అదే గ్లాస్తో పెసరపప్పు. ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ పెసరపప్పు. తర్వాత బంగాళదుంప, క్యారెట్, జింజర్ పేస్ట్ కొంచెం అంతా మనం దంచుకుని తీసుకుంటే బాగుంటుంది. ఇంకా పసుపు, ఉప్పు, జీలకర్ర, బిర్యానీ ఆకు, ఎండుమిరపకాయ, ఆయిల్, ఇంకా వాటర్, ఇవి మనకు కావాల్సినవి. తర్వాత మన పెసరపప్పు శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. అలాగే రైస్ కూడా శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ రెండు వేరు వేరుగానే కడుక్కోవాలి, ఎందుకంటే మనం వేరే వేరేగానే వేస్తాం కాబట్టి రెండింటిని వేరు వేరుగానే కడుక్కోవాలి. తర్వాత మన స్టవ్ వెలిగించుకుని దానిపైన మనం కుక్ చేసుకునే కుక్కర్లో మనం తీసుకున్న ఒక టూ కానీ త్రీ టేబుల్ స్పూన్స్ కానీ ఆయిల్ అందులో వేసుకుని దాంట్లో మనం జింజర్ పేస్ట్ తీసుకున్నాం కదా, ఫస్ట్గా ఆ పేస్ట్ వేసుకోవాలి. ఆ పేస్ట్ వేసుకుని అది అలా వేగుతూ ఉన్నప్పుడు అందులోనే మన జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అందులోనే రెండు బిర్యానీ ఆకులు, అలాగే రెండు ఎండుమిర్చి. దీన్ని మనం సగం చేసుకుని వేసుకుంటే బాగుంటుంది, డైరెక్ట్గా వేస్తే పేలుతుంది అనమాట. అందుకని మనం సగం చేసుకుని వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా అలా కలుపుకుంటూ బాగా వేగేలా ఫ్రై ఫ్రై చేసుకోండి. అందులోనే కొంచెం ఒక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. అది కూడా వేసి బాగా మిక్స్ చేసి, అలాగే మన జింజర్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. దాని తర్వాత పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పుని మనం ముందుగా పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు మొత్తం వేసుకుని దీన్ని మనం పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటాం అన్నమాట. లైట్గా ఒక్క టూ టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీనికి వాటర్ క్వాంటిటీ ఎలా తీసుకుంటామంటే టూ గ్లాసెస్ ఆఫ్ క్వాంటిటీ మనం తీసుకున్నాం. ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాస్ పెసరపప్పు కాబట్టి టూ గ్లాసెస్కి మనం ఇప్పుడు సెవెన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తున్నాం. మొత్తం సెవెన్ గ్లాసెస్ వాటర్ ఖచ్చితంగా పడుతుంది. అప్పుడే మనకు కొంచెం కిచిడి దగ్గరికి అవ్వకుండా జారుగా వస్తుంది అన్నమాట. మొత్తం నేను సెవెన్ గ్లాసెస్ పోసుకున్నాను. దాని తర్వాత దాన్ని మనం మూతతో క్లోజ్ చేసుకుని బాయిల్ అయ్యేంత వరకు మనం మూత పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు చూడండి, తీసి చూస్తే మనకి ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒక్కసారి మంచిగా కలుపుకొని దానికి ముందు మనం రైస్ నానబెట్టుకున్నాం కదా, రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని కూడా అందులో వేసేసేయాలి.
రైస్ కూడా వేసేసి ఇప్పుడు మన వెజిటేబుల్స్ కూడా క్యారెట్ ఇంకా బంగాళదుంప ఈ రెండు కూడా వేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అండ్ మీకు ఇందులో ఏంటంటే కొంచెం స్వీట్నెస్ కావాలనుకుంటే మనం మనం స్వీట్ పొటాటో కూడా యాడ్ చేసుకోవచ్చు నార్మల్ పొటాటో బదులు. నేను ఇక్కడ నార్మల్ పొటాటో వేసుకుంటున్నాను. దాని తర్వాత ఇలా మంచిగా మనం మిక్స్ చేసుకుని దాన్ని బాగా కలుపుకొని టేస్ట్ మనం దేవుడికైతే టేస్ట్ చూడకూడదు, దేవుడికి కాకపోతే మనం సరిపడా వేసుకుని ఇంకా మూత పెట్టేసుకుని మొత్తం మనకి ఆరు విజిల్స్ రానివ్వాలి. ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం రండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. అలాగే మనకి గట్టిగా కూడా అవ్వకుండా చాలా జారుగానే ఉంటుంది. అంతే, దీంట్లోకి ఏ తాలింపు ఎటువంటి ఏమీ అవసరం లేదు. మనం ఎలాంటి సర్వ్ చేసుకుందాం అనుకుంటున్నామో అందులోకి సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో ఈజీ అయిన కిచిడి రెడీ అయిపోయింది. ఎంతో ఈజీ అయిన మన కిచిడి రెడీ అయిపోయింది. ఇంతే తక్కువ ఇంగ్రీడియంట్స్ మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.